Hello all, good morning, welcome back to my channel. ఈరోజు అయితే నేను ఇంకొక వ్లాగ్ షేర్ చేసుకుంటున్నాను. ఇదైతే కనుమ వ్లాగ్. ఆల్రెడీ భోగి, సంక్రాంతి వ్లాగ్స్ ఉన్నాయి, ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. ఇక్కడైతే మా వాడిని రెడీ చేసి ఫొటోస్ తీద్దామని అయితే మార్నింగే ఫొటోస్ కోసం బయటకు వచ్చాము. ఇక్కడైతే వాడు స్టార్ట్ చేశాడు ఇంక అల్లరి. మా అమ్మ పొద్దున్నే పూజ చేసుకుని గుమ్మం దగ్గర, తులసి మొక్క దగ్గర వాటర్ అయితే పెడుతుంది. అవన్నీ వెంటనే వెళ్ళి వంపేయాలి, లేకపోతే అస్సలు కుదురుండడు. ఇక్కడైతే నైట్ ఆల్రెడీ ముగ్గులు వేసినట్టున్నారు, మంచి కలర్ఫుల్గా ఉంది రోడ్ అంతా కూడా. నేనైతే ఫ్రిడ్జ్లో కోన్ కనిపిస్తే సరదాగా పెట్టుకున్నాను, ఎలాగో ఫెస్టివల్ కదా నార్మల్ టైంలో పెట్టుకోమని చెప్పి చిన్న సే చిన్న డిజైన్ అయితే పెట్టుకున్నాను. బట్
వెళ్దాం, బయటికి వెళ్దామా? వెళ్దామా? వెళ్దాం.
చెరుగడ పట్టుకోరా.
పట్టుకో.
మేము నెక్స్ట్ డేనే బెంగళూరు వెళ్ళిపోతున్నాము, అందుకని చెప్పి మా అమ్మ మా కోసం పచ్చళ్ళు పెట్టింది. నేను మా ఇంట్లో పచ్చళ్ళు లేవని కొంచెం ఆవకేమన్నా ఇవ్వమంటే మా అమ్మ మొత్తం బకెట్లు బకెట్లు పచ్చళ్ళు అయితే పెట్టింది. మేము ఎక్కువగా యూజ్ చేయము, చాలా తక్కువ. అండ్ పచ్చిమిర్చి ఆవకాయ అయితే నేనే అడిగి పెట్టించుకున్నాను, నాకు చాలా ఇష్టం. మీకు ఎవరికైనా తెలిస్తే కమెంట్ చేయండి పచ్చిమిర్చి ఆవకాయ. ఆ రోజైతే కనుమ కాబట్టి నాన్ వెజ్, చికెన్, ఫిష్ అవన్నీ కూడా ఉన్నాయి. మధ్యాహ్నం త్వరగా భోజనం అయితే చేసేసి మేము కోడి పందాలు చూద్దామని అయితే వెళ్తున్నాము. నేనైతే ఎప్పుడూ చూడలేదు, ఇదే ఫస్ట్ టైం ట్రై చేద్దాం అనుకున్నాను. వెళ్ళి సరదాగా చూద్దాం, ఈ మధ్యన అందరూ వెళ్తున్నారు కదా అని చెప్పి వెళ్ళాము. దారిలో మాకు ప్రభలు అయితే ఎదురొచ్చాయి. కనుమ రోజున ప్రభల తీర్థం కూడా చాలా బాగా చేస్తారు. మా ఇంటి దగ్గర వెంకటేశ్వర స్వామి టెంపుల్ దగ్గర అయితే చేస్తారు. ఆ చుట్టుపక్కల ఉన్నవన్నీ తీసుకొచ్చి అక్కడ పెట్టి బాగా గ్రాండ్గా చేస్తారు. చాలామందికి తెలిసే ఉంటుంది, ఈ మధ్యన యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్లో బాగా ఎక్కువ వీడియోస్ వస్తున్నాయి కదా ప్రభల కోనసీమ తీర్థం అని చెప్పి. మేమైతే ఫైనల్గా మురుమలు అయితే వచ్చాము కోడిపందాలు చూద్దామని. అక్కడ కార్స్ అవన్నీ చూసి అయితే షాక్ అయ్యాను నేను. చాలా క్రౌడ్ ఉన్నారు, అసలు ఖాళీయే లేదు గ్రౌండ్ పార్కింగ్ కోసం. చాలామంది జనాలందరూ ఇంకా కోడిపందాల దగ్గరే ఉన్నట్టున్నారు.
ఎందుకు వచ్చింది రైట్ బాబోయ్, అంతమంది దగ్గర ఎక్కడ ఉంది?
బోర్లు ఎత్తి గీరేస్తుంది.
అది అదిగో కోడి.
ఇదేదో పెద్దది అనుకుంటా పందెం వేసి, అవన్నీ చిన్న చిన్న పందాలు.
స్క్రీన్ కొన్నట్లుగా పెట్టారా? ఖాళీయే లేదురా బాబు.
కావాలా?
పందులు దేనికి అమ్మడానికి.
చాలా కోళ్ళు అయితే ఉన్నాయి. ఆల్రెడీ కోడి పందాలు కొన్ని అయిపోయినట్టున్నాయి. బ్లడ్తో కూడా పక్కన పెట్టి ఉంచారు. చాలా మంది ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు. మాలాంటి బ్యాచ్ చాలా మంది ఉన్నారు అనుకున్నాను. ఇక్కడ గేమ్స్ అవన్నీ ఉన్నాయి. చాలా మంది లేడీస్ కూడా ఆడుతున్నారు. సరదాగా వెళ్ళి చూసాం మేము. మా హస్బెండ్ మా అన్నయ్య అయితే ఆడమని చెప్పి చాలా ఫోర్స్ చేశారు. నేనైతే గేమ్స్ ఏమీ ఆడలేదు, సరదాగా చూడడానికి వెళ్ళాం అంతే. మాకైతే అసలు ఇంట్రెస్టే లేదు అలాంటి గేమ్స్ అవన్నీ ఎందుకు వచ్చినవి అని చెప్పి.
అట్లా ఆటలు వీడియోలు తీసి పెడేస్తాను.
మగ్గి రే మగ్గి, అమ్మ ఐదు వందల రూపాయలతో మనం అలా వెళ్ళి ప్రసాదం పట్ల పెట్టారు.
ఇక్కడున్న కోళ్ళు దగ్గర అయితే ఫోటోలు తీసుకుందాం అనుకున్నాము. నేను ఎత్తుకుని ఫోటో తీసుకుంటానంటే మా అన్నయ్య కింద పడేస్తే కాలు ఇరిగిపోతే పదిహేను వేలు అడుగుతారు, నీ దగ్గర ఉన్నాయా అని అడిగాడు. సర్లే రిస్క్ ఎందుకని చెప్పి నేను అసలు ముట్టుకోలేదు. అయినా నాకు కొంచెం భయం కూడా. మా వాడిని అయితే దగ్గర పెట్టి ఫోటోలు తీద్దామని చెప్పి దా వాడిని అయితే రిక్వెస్ట్ చేస్తున్నాను, దగ్గరికంటే వెళ్ళు, బ్యాక్ సైడ్కి వెళ్ళు అని చెప్పి. ఫైనల్గా అయితే ఏదో ఒకలా కష్టపడి ఒక ఫ్యామిలీ ఫోటో అయితే తీసుకున్నాము. మా హస్బెండ్ కోడిని పట్టుకుంటే మేమిద్దరం సైడ్ వెనకాల నుంచి ఫోటోలు అయితే తీసుకున్నాము. మా వాడు అలా యాక్ట్ చేస్తాడు కానీ వాడికి చాలా భయం ముట్టుకోవడానికి కూడా.
బ్యాక్ సైడ్కి వెళ్ళు, ఆ స్తంభం దగ్గర నుంచి పెట్టరాని. పొడిసేస్తుంది, పొడిసేస్తుంది అది. పండు బ్యాక్ వెళ్ళు, అక్కడ అక్కడ కోడి వెనకాల నుంచి పెట్టాను అని, కోడి వెనకాల నుంచి పెట్టా, వెనకాల.
ఇక్కడ నేను కూడా పెట్టేస్తా డైరెక్ట్గా.
చూడు.
నెక్స్ట్ మేమైతే ప్రభల దగ్గరకు కూడా వచ్చాము. మేము వచ్చే టైంకి ఆల్రెడీ తీసుకుని వెళ్ళిపోతున్నారు. చాలామంది జనాలు ఇంకా పరిగెత్తుకుంటూ వస్తున్నారు, ఖాళీ లేదని చెప్పి దగ్గర నుంచి దండం పెట్టుకుని మేమైతే ఇంకా రిటర్న్ కూడా వెళ్ళిపోతున్నాము. ఇవి మా ఫెస్టివల్ వ్లాగ్స్. ఈ వీడియోస్ కనుక మీకు నచ్చితే please do like, share, subscribe and ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you so much for watching. Bye bye.